61 రోజుల సుదీర్ఘ విరామం తర్వాత చేపల వేటకు మత్స్యకారులు సిద్ధమయ్యారు. గంగమ్మ తల్లికి పూజలు నిర్వహించి సముద్రంపై వేటకు వెళ్లేందుకు మత్స్యకారులు బయలుదేరారు. గత ఏప్రిల్ 15 నుండి జూన్ 14 అర్ధరాత్రి వరకు ప్రతి ఏడాది సముద్రంలో చేపల వేట నిషేధం అమలవుతుంది. ఈ సమయంలో సముద్రంలో చేపలు గుడ్లు పెట్టి సంతానోత్పత్తిని పెంపొందించే సమయం కాబట్టి ప్రభుత్వం ప్రతి ఏడాది వేట నిషేధం అమలు చేస్తుంది. నిషేధ సమయం ముగియడంతో మళ్లీ బోట్లు వేసుకుని బయలుదేరారు. వేట నిషేధ సమయంలో మత్స్యకారులు చేపల వేటకు వెళ్లకుండా ప్రభుత్వం నిషేధాజ్ఞలు విధిస్తోంది. జిల్లాలో యు కొత్తపల్లి మండలంతో పాటు కాకినాడ అర్బన్, కాకినాడ రూరల్, ఐపోలవరం, తాళ్లరేవు, కాట్రేనికోన, అల్లవరం, సఖినేటిపల్లి తదితర మండలాలకు ప్రభుత్వం వేట నిషేధం అమలు చేస్తోంది. దీంతో జిల్లాలో ప్రత్యక్షంగా 35,000 కుటుంబాలు చేపల వేటపై ఆధారపడి జీవనం సాగిస్తున్నాయి. పరోక్షంగా మరో 25,000 కుటుంబాలు ఈ వేటపై ఆధారపడి ఉన్నాయి. ఇక ఉమ్మడి జిల్లాలోని 13 మండలాలలో 30 జెట్టీలు ఉన్నాయి. ఆయా ప్రాంతాల్లో జెట్టీల వద్ద కొందరు చేపలు ఎండబెట్టుకుని తమ వ్యాపారం కొనసాగిస్తున్నారు. ఇలా సముద్రంపై ఆధారపడి వేలాది కుటుంబాలు జీవిస్తున్నాయి. గత 2 నెలలుగా సముద్రంలోకి చేపల వేటకు వెళ్లని మత్స్యకారులకు ఆర్థిక ఇబ్బందులకు గురయ్యారు. ఈ 2 నెలల కాలానికి ప్రభుత్వం ఇచ్చే పరిహారం 10,000 మత్స్యకారుల ఖాతాలో జమ చేసి వారిని ఆదుకోవడం జరుగుతోంది. అయితే ఈ ఏడాది వేట నిషేధం సమయంలో ఇచ్చే పరిహారం సరిగ్గా మత్స్యకారులకు అందలేదు. దీంతో మత్స్యకారులు ఆందోళన చెందారు. వేట నిషేధం ముగిసిపోవడంతో వేలాదిగా మత్స్యకారులు సముద్రంలోకి చేపల వేటకు వెళ్లారు.
బడే దావీదు, అమీనాబాద్ గ్రామం. నేను నిత్యం ఇక్కడే చేపల వ్యాపారం చేసుకుని జీవనం సాగించేది. ఏంటంటే విషయం, ఇప్పుడు ఈ మత్స్యకార డబ్బులు సమయానికి 10,000 పడిపోయి, అలాంటిది ఈసారి లేట్ అయింది. అది ఎందుకు లేట్ అయింది అనేది మాకు తెలియదు. ప్రభుత్వం ఎలక్షన్ టైంలో ఎలక్షన్ కూడా రావడం వల్ల ఆ అమౌంట్ రిలీజ్ అవ్వలేదని అలా అంటున్నారు. అది వాస్తవానికి నిజం అవ్వచ్చు. మరి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం త్వరగా అమౌంట్ రిలీజ్ చేయాలని వాళ్ళు 10,000 అనలేదు, 20,000 అన్నారు. 20,000 వస్తే ఇంకా ఆనందపడతామని మేము ఆ డబ్బుల కోసం మత్స్యకారులందరూ ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఈ బ్యాన్ పీరియడ్లో వచ్చి ఈ 20,000 సరే, ఈ 10,000 అయినా సరే దాని మీద ఆధారపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో నేను ఒకరును. ప్రతి ఒక్క మత్స్యకారుడు ఆ డబ్బులు త్వరగా రావాలని కోరుతున్నాను.
నా పేరు విఘ్నేష్ అండి. అమీనాబాద్ గ్రామం, మత్స్యకారుడిని. మేము ఈ రోజుతో మాకు బ్యాన్ పీరియడ్ టైం ఈ 2 నెలలు పూర్తయింది. ఈ 2 నెలలు కూడా ఎటువంటి ఫిషింగ్ చేయకుండా చేపలు సంతానోత్పత్తి జరగడం కోసం మేము చాలా కట్టడిగా ఈ 2 నెలలు ఫిషింగ్ చేయడం మానేసామండి. ఈ రోజు అర్ధరాత్రితో మాకు ఆ టైం ముగుస్తుంది. రేపటి నుంచి మా మత్స్యకారులంతా కూడా వలలు, బోట్లు అవన్నీ శుభ్రం చేసుకొని వేటలకి బయలుదేరటానికి సిద్ధపడుతున్నారండి. కానీ ఆ భగవంతుడి దయ వల్ల ఈ 2 నెలలు ఎంత అయితే కష్టపడ్డామో ఏట చేయకుండా చాలా కట్టడిగా ఉన్నాం. మాకు కూడా మత్స్య సంపద పెరుగుతుందనేసి ఆశిస్తున్నాం. మాకు రేపు వెళ్ళిన తర్వాత మత్స్య సంపద ఎక్కువ పడాలనేసి, ఏట ఎక్కువ ఉండాలనేసి మేము ఆ భగవంతుని కోరుకుంటున్నామండి.
2 నెలల విరామం తరువాత సముద్రంపై మత్స్యకారులు వేటకు బయలుదేరారు. మరి తరాల తరబడి మత్స్యకారులను ఆదుకుంటున్న గంగమ్మ తల్లిపైనే వారి ఆశలు పెట్టుకున్నారు.